30 minutesలో అక్కడ ఉంటాను, తినటానికి ఏమన్నా ఉందా, లేకపోతే మాత్రం క్విక్గా ఏదైనా చేసేసి ఉంచు అని అన్నారు. ఏదొకటి ఎందుకు, క్విక్గా ఆయనకి ఇష్టమైన చికెన్ కర్రీ అయితే చేసేద్దాం అనుకున్నా. అది కూడా ప్రెషర్ కుక్కర్లో టేస్టీగా సింపుల్గా చాలా బాగా కుదిరేసింది. అండ్ చాలా చాలా బాగుంది టేస్ట్. చేయాల్సిందల్లా కుక్కర్లో ఆయిల్ యాడ్ చేసి ఉల్లిపాయలు వేసి వేయించాను. తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి, టొమాటో ముక్కలు, చికెన్, పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియా జీలకర్ర పొడి, అందులో కొంచెం వెల్లుల్లి వేసి గ్రైండ్ చేశాను అనమాట. సో టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ హడావుడిలో ఒక ఇంగ్రీడియంట్ అయితే మర్చిపోయాను, తర్వాత యాడ్ చేశాను అనమాట. సో క్లిప్ అయితే మీకు యాడ్ చేయలేదు. చికెన్లో వాటర్ యాడ్ చేసేసి మూత పెట్టి సిమ్లోనే పెట్టి 2 విజిల్స్ వచ్చాక లిడ్ ఓపెన్ చేసి నేను మిస్ చేసిన ఇంగ్రీడియంట్ని అయితే యాడ్ చేసి కలిపేశాను. బాగా ఫ్రై అయింది. తర్వాత కొత్తిమీర కూడా యాడ్ చేశాను అనమాట. ఈ కర్రీలో ఏం మిస్ చేశానో తెలుసుంటే కమెంట్ చేయండి. కూర దగ్గరికి అయిన తర్వాత కొంచెం మసాలా కూడా యాడ్ చేసేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లో సర్వ్ చేసి ఇచ్చాను అనమాట మా వారు వచ్చేసరికి. కర్రీ ఎలా ఉంటుందో అనుకున్నా కానీ చాలా బాగుందనేసరికి హ్యాపీగా అనిపించింది.